హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. బాగున్నారా? నేను కూడా బాగున్నాను, క్షేమంగా ఉన్నాను. కాబట్టి మీ ముందుకు రాగలిగాను. దేవుడు అట్టి ధన్యతను నాకు ఇచ్చాడు. ఈరోజు సజీవ లెక్కలో ఉన్నందుకు ప్రభువుకు ముందుగా ఆయన నామాన్ని నేను ఘనపరుస్తున్నాను. ప్రభు నామానికే ఘనత, ప్రభు నామానికే మహిమ చెల్లిస్తున్నాను. ఉదయకాలం శ్రేష్టమైన దినమును మనకు ప్రభు అనుగ్రహించినందుకు మనం ఎంతో కృతజ్ఞతలం. సజీవ లెక్కలో లేని బిడ్డలు ఎంతోమంది ప్రభు రాజ్యమును మరి చేరుకోగలగాలి అని మనం ఈరోజు ప్రార్థన చేద్దాము. ఈరోజు ప్రభుకు కృతజ్ఞత తెలియజేయని వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే కృతజ్ఞత చెప్పుకోగలరని, సజీవ లెక్కలో మనల్ని భద్రపరిచినందుకు, మన కుటుంబాలని క్షేమంగా ఉంచినందుకు ప్రభువుకు thank you చెప్పుకుందాము. చెప్పలేని వారు చెప్పగలరని విన్నపము చేస్తున్నాను. వాగ్దానం చదివి వినిపిస్తాను. ఇది ప్రభు నాకు ఇచ్చే వాగ్దానం, మీ ముందు చదవాలన్న ఆశను సఫలము చేస్తున్నాడు ప్రభువు. నేను నీ మధ్య నుండి రోగము తొలగించెదను. మళ్ళీ చదువుతున్నానండి. నేను నీ మధ్య నుండి రోగము తొలగించెదను. ఇది ప్రభు నాకు ఇచ్చిన వాగ్దానము, నాకు అనుగ్రహించిన వాగ్దానము. మీరు మీకు అనుగ్రహించే వాగ్దానాన్ని మీరు కూడా చదివి విశ్వసించండి. ఈ దినం మనకు క్షేమము అంటే దురాత్మ సమూహాల నుండి మనం తప్పించబడాలి. ప్రభు సన్నిధిలో ప్రభు కోసం మనము ఆయన నచ్చిన పనులు, ఆయన మెచ్చడి పనులు చేయగలగాలి అనేసి మనము కోరుకుందాము అండి. విశ్వాసులైన ప్రతి ఒక్కరికి shalom తెలియజేస్తున్నాను. ఈరోజు అందరికీ సమాధానం మన ప్రభు అయిన యేసయ్య దయచేయునుగాక యేసునామంలో అని నేను కోరుతున్నాను. నాతో పాటు కోరుకునే వాళ్ళు ఎంతోమంది వీడియో చూచునుగాక. ఎంతోమంది వీడియోని చూసి ప్రభు రక్షణలోనికి నడిపించబడాలనే ఆశను, నా యొక్క చిన్ని ఆశను యేసయ్య సఫలము చేయునుగాక. ఈరోజు బర్త్డే సెలబ్రేషన్స్ చేసుకుంటున్న బిడ్డలందరికీ గాడ్ బ్లెస్ you అండి. ప్రభు దీవించునుగాక. వీడియో చూస్తూ ఎవరైనా చూసే ధన్యతను ప్రభు కల్పించునుగాక. ఎందుకంటే బ్లెస్సింగ్స్ ఇవ్వడం చాలా హృదయపూర్వకంగా చేసే పని కదా. మనం మనసులో ఒకటి పెట్టుకొని బయటకు ఒకటి చెప్పగలుగుతాము, కానీ బ్లెస్సింగ్స్ అనేవి అవి హృదయంతో చెప్పేటివి. కాబట్టి అందుకే ప్రతిరోజు నేను గుర్తు చేస్తుంటాను మీకు. ఈరోజు నూతనమైన కార్యములు జరుపుకుని, వివాహములు, శుభకార్యములు, మనుషులకు సంబంధించి చేస్తున్న ప్రతి ఒక్క శుభకార్యమును యేసయ్య సఫలపరచునుగాక, క్షేమంగా నడిపించునుగాక ముందుకు అని నేనైతే కోరుతున్నాను. భారతి ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మీరు వీడియో ఎండింగ్ వరకు చూసే ఓపికను, శక్తిని యేసయ్య మీకు దయచేయునుగాక.
చూడాలనుకున్న వారు ప్రతిరోజు చూస్తున్నందుకు చాలా కృతజ్ఞతలు. ప్రభు ఒక్కరోజైనా మీతో మాట్లాడను గాక అండి. సబ్స్క్రైబ్ కాని వాళ్ళు మీకు నచ్చినట్లయితే, ప్రభు మాటలు మీకు నచ్చినట్లయితే, ప్రభు కోసం మనము కృతజ్ఞత తెలపడము మీకు నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయగలరని కోరుతున్నాను. ఈరోజు మరి జన్మించిన బిడ్డలందరికీ కూడా మరి బ్లెస్సింగ్స్ మనము అందజేద్దాము, అందజేయాలని నేను వేడుకొంచున్నాను. ఇంకేం మర్చిపోయాను. ఈరోజు మరి అక్టోబర్ ఫస్ట్ నెలలోకి వచ్చాము. గడిచిన నెల అంతా కూడా క్షేమంగా ప్రభు మనల్ని రక్షించాడు. మరి ఈ నెల కూడా ప్రభు మనల్ని క్షేమంగా నడిపింపగలగాలి అని కోరుకుందాం. వరదలతో ఈ నెల మొత్తం, అసలు సెప్టెంబర్ నెల మొత్తం వర్షాలతోటే ఎండ లేకుండా ఉంది. ఈరోజు ఫస్ట్ కాబట్టి దేవుడు మరి ఎండను కూడా రప్పించింది. నిన్న మొన్న నుంచే వస్తుంది, కొంచెం కొంచెం ఎండ వస్తుంది. ఈరోజు క్లియర్గా వచ్చింది ఎండ అనమాట. మన తెలుగు రాష్ట్రాల్లో అయితే, ఈ హైదరాబాద్లో అయితే ఎండ ఉంది. ఇంకా వేరే ప్రాంతాల్లో ఉందో లేదో నాకైతే తెలియదు. తెలియని విషయం చెప్పకూడదు కాబట్టి తెలియదని నేను చెప్తున్నాను ఫ్రెండ్స్. ప్రార్థన భారం కలిగిన వాళ్ళు ప్రతి ఒక్కరు వీడియో చూసేలాగిన ప్రభువు ప్రేరేపించునుగాక. ఎవరు వీడియో చూస్తున్నారో ప్రార్థన భారంతో ప్రార్థించాలి, ఇతరుల కోసం అని ప్రార్థించాలని భారంతో ఎంతమంది వీడియో చూస్తున్నారో అందరూ చూడగలరు అని కోరుతున్నాను, ప్రార్థించగలరు అని కోరుతున్నాను. ముఖ్యంగా ఇతరుల కోసము మనం ప్రార్థిస్తే మనకు మన పిల్లలకు మేలు జరుగుతుంది అని ఎంతమంది నమ్ముతున్నారో ఆమేన్ అని చెప్పండి. ఈరోజు మనం ఇంకా ప్రేయర్ టాపిక్లోకి వెళ్ళలేదు కదా. ఎవరైతే రహస్య ప్రార్థన పక్క వారికి కూడా తెలియకుండా, మన ఫ్యామిలీ వారికి కూడా తెలియకుండా ప్రార్థించుకునే వాళ్ళు ఉంటారు కదా, ఉన్నవాళ్ళు చెప్పండి. అలా రహస్య ప్రార్థన ఎవరైనా చేస్తున్నారా? రహస్య ప్రార్థన అంటే ఆయనతోటి రహస్యంగా మాట్లాడుకోవడం. నాకు ఇది కావాలి ప్రభువా, నేను ఇది చేయగలనా లేదా అనే ప్రార్థన అంటేనే ప్రభుతోటి మాట్లాడడం కదా. మరి ఇట్లా రహస్యంగా ప్రార్థించే వాళ్ళు ఉంటారు. ప్రార్థించే వాళ్ళకి తెలుస్తుంది కదా. నేను కూడా రహస్య ప్రార్థన చేసుకుంటున్నాను. అది ఎప్పుడు సఫలమవుతుందో తెలియదు. సఫలమైనప్పుడు తప్పకుండా అందరితో చెప్పుకునే అవకాశాన్ని ప్రభు నాకు ఇచ్చునుగాక. రహస్య ప్రార్థన నేనైతే చేసుకుంటున్నాను. చిన్ని ఆశ కలిగి, ఒక ఆశ కలిగి అది నేను చేయగలిగే శక్తిని, సమర్థతను ప్రభువు నాకు దయచేయనుగాక. నేను అసలు అర్హురాలను కాదు, అయినప్పటికీ ప్రభు దగ్గర అసాధ్యమైనది సాధ్యము చేయువాడు మన యేసయ్య కదా ఫ్రెండ్స్.
ప్రపంచం అంతటిలోనూ ఆయన సాధ్యం చేయగలవాడే అని నిరూపించబడుతుంది కదా. కాబట్టి నేను రహస్య ప్రార్థన చేస్తున్నాను. సఫలమైన రోజు తప్పకుండా మీ అందరితో షేర్ చేసుకుంటాను. మీరు కూడా రహస్య ప్రార్థన ఏమైనా చేస్తున్నారా అంటే చెప్పాలని కాదు, రహస్య ప్రార్థన అది జరగాలి, జరిగినప్పుడు నేను సాక్ష్యం పంచుకుంటాను అనే ఉద్దేశం కలిగి ఉన్న వారి కోసం నేను అడుగుతున్నాను. మీరు కూడా మీ కోసం, మీ ఫ్యామిలీ కోసమైనా, ఎవరి కోసం, దేనికోసమైనా ఆశపడుతున్నట్లయితే, చేస్తున్నట్లయితే, ఎవ్వరికి మన సన్నిహితులకు చెప్పకుండా కూడా చేస్తున్నట్లయితే వారి గురించి మనము ప్రార్థన చేద్దాం. అలా చేసుకునే వారి గురించి ప్రార్థన చేద్దాం. అనేక మంది కూడా చేస్తూ ఉండొచ్చు, చాలామందే ఉంటారు. ఎందుకంటే ప్రభు మనం సర్వ సృష్టికర్త దేవుడి దగ్గర మనం ఉన్నాం కదా. మరి ఆయన అసాధ్యమైనది మనకి ఏది ఉండదు. కాబట్టి మనం ప్రభువుని అడుగుతాము, అది సఫలమైనప్పుడు మనం సాక్ష్యం తప్పకుండా పలుకుతాము. ఈ విషయాలు అయితే ప్రభువు నమ్మిన వారికి, బిలీవ్ అయిన వారికి తెలుస్తుంది. కాబట్టి రహస్య ప్రార్థన ప్రభువుని అడిగే వారి కోసం ఆశలు నెరవేరాలనేసి మనం ఈరోజు ప్రేయర్ టాపిక్ తీసుకుందాం. ప్రార్థన భారం కలిగిన వారు తప్పకుండా యేసునామములో ప్రార్థించుదురుగాక అని కోరుతున్నాను. మీరు ఆమేన్ అని చెప్పండి. తప్పకుండా ప్రతి ఆశను ప్రభు నెరవేర్చునుగాక. రహస్యము స్థలమందు నన్ను ప్రార్థించినప్పుడు నేను నెరవేర్చెదను అని ప్రభు మాటిస్తున్నాడు కదా. కాబట్టి మనము ప్రార్థించుదాము. మనం ఏదైతే అడుగుతున్నామో ప్రభువు ఒక్కడికి తెలుస్తుంది కాబట్టి తప్పకుండా అది నెరవేరే సమయము మనకు సిద్ధపరిచి ఉంచాడు ప్రభు. దాన్ని సిద్ధపరచునుగాక యేసునామంలో. సరే ఫ్రెండ్స్, బాయ్ అండి అందరికీ. God bless you. ఈ దినము క్షేమంగా గడుపుదాము. బాయ్.